రాజ్భవన్లో ఇంటర్ ఫెయిత్ మీటింగ్ గవర్నర్ నజీర్ గారితో కలిసి పాల్గొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారి రాజ్భవన్లో ప్రస్తుతం భారతదేశం పరిస్థితులు మరియు జరుగుతున్నటువంటి గవర్నర్ గారి ఆధ్వర్యంలో ఇంటర్ ఫెయిత్ మీటింగ్ శనివారం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్తో పాటు మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా క్రిస్టియన్ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు, హిందూ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు, వారితో పాటు రాష్ట్ర హోంశాఖ మంత్రివర్యులు శ్రీమతి వంగలపూడి అనిత, రాష్ట్ర ముఖ్య కార్యదర్శి, రాష్ట్ర పోలీస్ శాఖ డీజీపీ, సీఎం అధికారులు పాల్గొని రాష్ట్రంలోని ఉన్న శాంతి భద్రతలపై తీసుకోవాల్సిన చర్యలు, నియమ నిబంధనలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు శాఖ డీజీపీ గారు, సీఎంఓ అధికారులు పాల్గొనడం జరిగింది.